జరగలేదు. ఏదైతే రైతు బంధు ఏదైతే ఉన్నదో 4000 ఇస్తున్నారు, ఇచ్చిందా? అక్కడ మోసం చేసారు. ఈ విధంగా చూసుకుంటే కాంగ్రెస్ అన్ని మోసాలతోనే పోతా ఉన్నది. తర్వాత వీళ్ళు కేవలం మేము ఒకటే అడుగుతా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో ఏదైతే ఉన్నదో ఈ క్రిస్టియన్స్ బీసీసీ కింద వీళ్ళు వస్తా ఉంటారు. మతపరమైన రిజర్వేషన్ ఇస్తే, హిందువులకు కూడా మతపరమైన రిజర్వేషన్ ఇస్తే అందరూ కూడా బీసీలు అవుతారు. ఆ విధంగా ఇవ్వండి. లేకుంటే క్రిస్టియన్స్ ఉన్నారు, సిక్కులు ఉన్నారు, బుద్ధులు ఉన్నారు, వీళ్ళందరికీ ఏ పరంగా రిజర్వేషన్ పెడతారు? మీ అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో, రాహుల్ గాంధీ గారు ఏదైతే ఉన్నారో, సంకల రాజ్యాంగం పెట్టుకుంది. మతపరమైన రిజర్వేషన్ ఎక్కడ పెట్టలేరు. మరి ఏ విధంగా పాస్ అవుతుంది? సుప్రీంకోర్టు కూడా 50% ఇచ్చిండు. కేవలం బీసీల కోసానికి 42% వాళ్ళ చేస్తామా? గట్టిగా సపోర్ట్ కొట్టండి. బీసీలకు 42% ఇస్తే భారతీయ జనతా పార్టీ సపోర్ట్ చేస్తాం. లైట్ కాడికి, ఎల్ఈడి లైట్ కాడికి ఊర్ల రోడ్లు.